హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Aishwarya. Welcome to Aishwarya story world. ఈరోజు కథ వచ్చేసి భర్త లేనప్పుడు ఎదురింటి అబ్బాయితో సరసాలు పార్ట్ త్రీ. ఏమండి, డిన్నర్ రెడీ అయింది, వేణు సార్ని పిలుద్దామా అని అడుగుతారు. అప్పుడు రామ్ సరే పిలుద్దాం అని అంటారు. పోయి వేణు రూమ్ దగ్గర ఉండి వేణు వేణు అని రెండు మూడు సార్లు పిలుస్తుంది వైష్ణవి. అప్పుడు వెంటనే డోర్ తీసి, ఏంది మేడం చెప్పండి, నన్ను మేడం అని అలా పిలవద్దు అని చెప్పా కదా, ఎందుకు నన్ను మళ్ళీ మేడం అని పిలుస్తున్నారు చెప్పు, నన్ను కాల్ మీ వైషు అని పిలవరా అని చెప్పింది. ఎందుకు మేడం చెప్పండి, మీరు నా ఫ్రెండ్కి వైఫ్గా, అందుకే నేను ఇట్లా పిలుస్తున్నా. నీ ఫ్రెండ్కి వైఫే కావచ్చు, ఇద్దరం ఒకే ఏజ్లో ఉన్నాం, అట్లా పిలవకండి అని అంటుంది వైష్ణవి. సరే. రామ్ వచ్చి ఎంతసేపు ఇంకా రండి డిన్నర్ చేద్దాం, చేసిన వెంటనే చల్లారిపోతాయి అని అంటాడు. వెంటనే వైష్ణవి వేణు వస్తారు. రామ్ వేణు కూర్చొని డిన్నర్ చేస్తారు. అప్పుడు వేణు ఏం పర్వాలేదండి, మీరు కూడా కూర్చొని తినండి మాతో పాటు అని చెప్తారు. ఏం కాదులే, మీరు తిన్నాక నేను తింటా అని చెప్పి చీరని కొంచెం పక్కకి జరిపి తన నడుమును వేణుకి చూపిస్తుంది. అప్పుడు వేణుకి ఏం అర్థం కావడం లేదు. ఏంటి మేడం ఇట్లా చేస్తున్నారు అని వేణుకి బాగా చెమటలు పడతాయి. అప్పుడు రామ్, నీతో చల్లగా కూడా కూడా ఉంది, ఎందుకు చెమటలు పడుతున్నాయి అని అడిగారు. అప్పుడు వేణు ఏం చెప్పాలో అర్థం కాక అటు ఇటు చూస్తాడు. సర్లే కానీ ఇంకా తిను, అన్నం చల్లారుతుంది అని చెప్తాడు. సరే రామ్, నేను అన్నం తింటాను, నువ్వు కూడా తిను అని అంటాడు. కానీ ఒక పక్క వైష్ణవి తన చీరని పక్కకు జరుపుకుంటూ జరుపుకుంటూ వేణుకి సైగలు చేస్తూ ఉంటుంది. కానీ వేణుకి ఏం అర్థం కావటం లేక భయం వేస్తుంది. వామ్మో, రామ్ ఇట్లా చూస్తే నన్ను ఏమనుకుంటాడో ఏమో, ఈ అమ్మాయి ఏందో ఇట్లా చేస్తుంది అని మనసులో అనుకుంటాడు. డిన్నర్ అయిపోయాక కాసేపు కూర్చొని వేణు తన రూమ్కి వెళ్ళిపోతాడు. తన రూమ్లో ఆలోచిస్తూ కూర్చుంటాడు. ఏంది ఈ అమ్మాయి ఇట్లా ప్రవర్తన చేస్తుంది, నాకేం అర్థం కావటం లేదు. వాళ్ళ ఆయనకి ఎక్స్పోజింగ్ చూపించకుండా నాకు చూపిస్తుంది, ఏంది చాలా గజిబిజిగా ఉంటుంది. సరే రేపు అడుగుదాం ఈ అమ్మాయి ఎందుకు ఇట్లా ప్రవర్తన ఉందో, నాకేం అర్థం కావటం లేదు అని అనుకొని నిద్రపోతాడు. ఆ తరువాత రామ్ ఎనిమిది గంటలకి ఆఫీస్కి వెళ్తాడు. రామ్ ఎప్పుడు ఆఫీస్కి వెళ్తాడో అని చూసి వేణు బయటకు వచ్చి వైష్ణవిని పిలుస్తారు. వైష్ణవి గారు, వైష్ణవి గారు అని. నేను చెప్పా కదా వేణు, నన్ను వైష్ణవి గారు అనొద్దని, వైషు అని. సరే చెప్పండి, ఎందుకు పిలిచారు నన్ను? ఏందండి నాకు నిన్న అట్లా చూపించిండ్రు, మీ ఆయనకు చూపించాల్సింది నాకు చూపిస్తుండ్రు అని అడిగారు. ఇదేం బాలేదు, మీ ప్రవర్తన నాకు నచ్చటం లేదు, ఇట్లా చేస్తే నా ఫ్రెండ్కి నేను చెప్పేస్తా అని అంటుంది. ఇట్లా చెయ్యమాకండి, నా కాపురం ఖరాబ్ అవుతుంది అని అంటుంది. అప్పుడు వైష్ణవి, నా పెళ్ళై మూడు సంవత్సరాలు అవుతుంది, ఎప్పుడు రామ్ ఆఫీసు చుట్టూ తిరుగుతూ ఉంటాడు, బిజీగా నా బాధని ఎప్పుడు అర్థం చేసుకోడు, నువ్వేనా నన్ను అర్థం చేసుకుంటావా అని అడుగుతుంది. అప్పుడు నీ బాధ ఏదైనా ఉంటే రామ్కి చెప్పు, నాకు ఇలా చూపిస్తావా, నా స్నేహం ఏమైపోవాలి అని అడుగుతాడు. అప్పుడు నీ స్నేహం పాడవకుండా నేను చూసుకుంటా, నన్ను సంతోషపరుచుతావా అని అడుగుతుంది. ఇలాంటి నాకు తెలీదు, నాకు చెప్పమాకు, నేను అలాంటి వాడిని కాదు అని అంటాడు. అప్పుడు వైష్ణవి, నీ బాడీ చూస్తుంటే నాకు హాట్గా అనిపిస్తుంది, నా బాధని అర్థం చేసుకునే ఒక్క మగాడు నువ్వే అని అంటుంది. ఆ మాటలు దేనికి నచ్చకపోయినా చిన్న చిన్నగా ఆలోచిస్తూ ఉంటాడు. ఆఫీస్కి వెళ్ళినా కూడా వైష్ణవి చెప్పిన మాటలు కూడా గుర్తు వస్తూ ఉంటాయి. అవును, వైష్ణవి చెప్పిన మాటలు కూడా నిజమే కదా, ఏమో ఆలోచించి చూద్దాం అని బాగా ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు తన మనసులో ఒక తప్పుడు ఆలోచన కూడా కలుగుతుంది. ఏమో చూద్దాం అని అనుకుంటాడు. అప్పుడు వైష్ణవి ఎదురు చూస్తూ ఉంటుంది బయట. అదే సందర్భంలో వేణు కూడా ఆఫీస్ ముగించుకొని ఇంటికి వస్తాడు. వేణు వైష్ణవి చూసి కంగారు పడతాడు. ఏంది బయట నుంచున్న వైష్ణవి గారు అని అంటారు. నేను నీకోసం బయట నుంచుని ఉన్నాను, ఏం ఆలోచిస్తున్నావు, నన్ను సంతోషపరుస్తావా లేదా అని అడుగుతుంది. అప్పుడు వేణుకి ఏం చెప్పాలో అర్థం కాక సరే అని ఒప్పుకుంటారు. ఇద్దరు రూమ్ వచ్చేలోపే వైష్ణవి వేణు రూమ్లోకి వెళ్ళిపోతారు. వేణు, మీరు ఇక్కడే కూర్చోండి, నేను రెడీ అయ్యి వస్తాను అని చెప్తాడు వేణు. వేణు లోపలికి వెళ్తాడు. అప్పుడు వేణు వెనకాల వైష్ణవి కూడా వెళ్ళి వేణుకు తెలియకుండా వేణు బాడీ చూస్తూ ఉంటుంది. వైష్ణవి, అబ్బా ఎంత సెక్సీగా ఉన్నాడో వీడు, నన్ను ఖచ్చితంగా సంతోషపరుచుతాడు, నా సంతోషం వీడి దగ్గరే ఉంది అని అనుకుంటుంది. అప్పుడు వెంటనే బయటకు వచ్చి ఏందండి చెప్పండి, నేను బట్టలు మార్చుకుంటుంటే ఇట్లా వచ్చి చూస్తాం తప్పు కాదా చెప్పండి. అప్పుడు వైష్ణవి ఏం కాదులే అండి, నేనేగా చూసింది అని అంటుంది. వెంటనే ఇద్దరు రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇద్దరు సంతోషపరుచుకుంటారు. ఆ తరువాత వైష్ణవి ఆ తర్వాత రామ్ వస్తాడు. ఏంది వైష్ణవి, రామ్, వేణు ఇద్దరు ఇక్కడ ఉన్నారు? ఏం లేదండి, వేణు ఇప్పుడే ఆఫీస్ నుంచి వచ్చారు. అవునా, ఏంది ఇంత లేట్ అయింది వేణు? ఏంలే, కొంచెం ఆఫీస్లో వర్క్ ఉండి లేట్ అయింది, అందుకే ఇప్పుడే వచ్చాను. అయితే వైష్ణవి గారు బయట నుంచొని చూస్తున్నారు, ఒకవేళ మేబీ మీకోసమేమో. అబ్బచా అని అంటాడు రామ్. సర్లే ఇంక లోపలికి వెళ్దామా అని అంటాడు రామ్. సరే వెళ్ళిపోతారు ఇద్దరు లోపలికి. అప్పుడు ఏంది చకచకా పనులు చేస్తూ చాలా సంతోషంగా ఉంటున్నావు అని అడుగుతాడు రామ్. ఈరోజు చాలా సంతోషంగా ఉండడానికి కారణం ఏమిటి? ఈరోజు ఒకరు నన్ను చాలా సంతోషపరిచాడు, అందుకే ఇలా సంతోషంగా ఉన్నా. అవునా, ఏ విషయం? ఏం లేదండి చెప్పు. ఏం లేదా? రాత్రి ఎందుకు కంగారు పడుతున్నావు చెప్పు. నేనా కంగారు పడేది? అదేం లే, నార్మల్గానే ఉన్నా అని అంటుంది వైష్ణవి. లేదు, నువ్వు కంగారు పడ్డావు, నేను చూసిన అని అంటాడు రామ్. ఏం లేదండి, చాలా రోజుల తర్వాత మా అమ్మ కాల్ చేసింది, చాలాసేపు నాతో మాట్లాడింది, అందుకే ఇంత సంతోషంగా ఉన్నా అని అంటుంది. అలా రోజు ఏదో ఒక అబద్ధం చెబుతూ ఉంటుంది. ఒకరోజు రామ్ వైష్ణవిని దగ్గరికి తీసుకోపోతాడు. కానీ వైష్ణవి ఇప్పుడు వదిలేయండి అని అంటుంది. ఎందుకు? చాలా రోజులైంది కదా వైష్ణవి, దా వైష్ణవి అని అంటాడు. కానీ వైష్ణవి ఒప్పుకోదు. ఎందుకు? మనం కలిసి చాలా రోజులవుతుంది అని అడుగుతాడు. వదిలేయండి, నాకు ఈరోజు చేత కావటం లేదు అని చెప్పి తప్పించుకుంటుంది. అట్లా రామ్కి బయటికి వెళ్ళినప్పుడల్లా వైష్ణవి వేణు దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇట్లా చాలా రోజులు గడిచిపోతూ ఉంటాయి. అప్పుడు రామ్కి ఒక డౌట్ వస్తుంది. ఎందుకు నా భార్య చాలా రోజులైనా కానీ నా దగ్గరకు రావటం లేదు, నేను ఏమైనా తప్పు చేశానా అని అంటుంది. నేను ఏం తప్పు చేయకపోతే నన్ను ఎందుకు పట్టించుకోవటం లేదు అని ఆలోచిస్తూ కూర్చున్నాడు. ఏమైనా హెల్త్ బాగాలేదేమో అని అడుగుదామా వద్దా అని ఆలోచిస్తాడు. సాయంత్రం ఇంటి దగ్గర వైష్ణవి వేణుతో నవ్వుతూ మాట్లాడుతుంది. కానీ దానికి ఎలాంటి డౌట్ రాకుండా నార్మల్గా మాట్లాడుతుందేమో అని అనుకుంటాడు రామ్.
రామ్ని చూసి వీళ్ళిద్దరు చాలా భయం వేస్తుంది వేణుకి వైష్ణవికి. ఆ భయం బయట చూపించకుండా రామ్ రాగానే వైష్ణవి లోపలికి వెళ్ళిపోతుంది. రామ్కి తెలియకుండా వైష్ణవి వెనక నుంచి వేణుకి ముద్దు పెడుతుంది. వైష్ణవి రామ్ రూమ్లోకి వెళ్ళిపోయాక ఏదైనా హెల్త్ బాగాలేదా అని అడుగుతాడు. ఎందుకండి అట్లా అడుగుతున్నావు అని వైష్ణవిని అడుగుతారు. ఏం లేదు, చాలా రోజులైంది కదా నిన్ను గమనిస్తున్నా, నువ్వు దగ్గరికి రావటం లేదు, ఏమేమో ఆలోచిస్తున్నావు, నీలోనే నవ్వుకుంటున్నావు అని అడుగుతాడు. అలా ఏం లేదండి, కొంచెం ఇంట్లో పనులు ఎక్కువ అవుతూ ఉన్నాయి, అందుకే ఇలా ఉన్నాను అని చెబుతుంది. సరే, ఈ రోజైనా దగ్గరికి వస్తావా రావా అని అడుగుతారు. ఏంది సార్ ఈరోజు మంచి హుషారు ఉన్నారు మీరు? అట్లా ఏం లేదు, చాలా రోజులైంది నీతో గడిపి, అందుకే అడుగుతున్నా అని అంటుంది. కానీ వైష్ణవి ఒప్పుకోదు. నాకు చేత కావటం లేదండి, వద్దండి అని అటు ఇటు తిరిగి పండుకుంటుంది. దానికి చాలా కోపం వస్తుంది రామ్కి. అసలు వైష్ణవికి ఏమైంది, నన్ను చూస్తేనే కంగారు పడుతుంది, నన్ను చూస్తే కోపం వస్తుంది అనుకుంటుంది, నా దగ్గరికి రావటం లేదు, దీని గురించి బాగా ఆలోచించాలి అని అనుకుంటుంది. కానీ ఒకరోజు ఆ వైష్ణవికి ఆలోచన వస్తుంది, నా మొగుడికి ఏమైనా డౌట్ వస్తుందా ఏమో, ఒక్కసారైనా దగ్గరికి వెళ్ళాలి, లేకపోతే నా పైన ఎలాంటి ఆలోచనలు వస్తాయో ఏమో అని అనుకుంటుంది. అయితే రామ్ వచ్చేసరికి నేను మంచిగా రెడీ అయ్యి ఉండాలి అని అనుకుంటుంది. సాయంత్రం కాగానే మంచి పట్టు చీర, తలలో మల్లెపూలు పెట్టుకొని రెడీ అయి ఉంటుంది. అప్పుడు రామ్ రూమ్లోకి రాగానే వైష్ణవి రామ్ దగ్గరికి తీసుకుంటుంది. ఏంది మేడం ఈరోజు చాలా హుషారుగా ఉన్నారు, నేను రోజు అడిగినా రారు, ఈరోజు అడగక ముందే నా దగ్గరికి వస్తున్నారు అని అడుగుతుంది. అప్పుడు వెంటనే వైష్ణవి, అబ్బా చాలే, నీ దగ్గరికి వచ్చినా కానీ నీకు తప్పే, సర్లే వద్దులే అని వైష్ణవి పడుకుంటుంది. అప్పుడు రా నేను జోక్ చేసిన అని చెప్పి వైష్ణవి దగ్గరికి తీసుకొని సంతోషపరుస్తాడు. రామ్ నిద్రపోగానే వైష్ణవి వేణు దగ్గరికి పోయి నేను నీకు కూడా సంతోషపరుస్తుంది. ఇక మొగుడితో ఎదురింటి అబ్బాయితో సరసాలు సాగుతూ ఉంటాయి. ఏముంది ఆ ముసలివాడితో, వీడున్నాడు కత్తిలా అని వైష్ణవి వేణు దగ్గరికి వెళ్ళిపోతుంది. ఆ తరువాత ఈ నిజం రామ్కి తెలుస్తుందా లేదా నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.